ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని congress ప్రభుత్వాన్ని ఆయన విజ్ఞప్తి చేశారు. congress గెలుపుకు మాదిగలు ఎంతగానో కృషి చేశారని ఆయన గుర్తు చేశారు. ఎంపీ, ఎమ్మెల్యే టికెట్ల కేటాయింపులో కూడా మాదిగలకు అన్యాయం జరిగిందని గాలి వినోద్ కుమార్ ఆరోపించారు.
మాదిగలకు రెండు మంత్రి పదవులు, మాదిగలకు రెండు మంత్రి పదవులు
కేటాయించాలి.
మాదిగలకు రెండు మంత్రి పదవులు
కేటాయించాలి. తమ్ముడు
కల్పించాలి, కల్పించాలి, మనదాన్ని కూడా తీసుకురా.
కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి మాదిగలకు మంత్రి పదవి కల్పించాలి, కల్పించాలి.
హలో, మాదిగలకు రెండు మంత్రి పదవులు
ఇవ్వాల్సిందే.
ఒక డిప్యూటీ స్పీకర్ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ వివేక్ వెంకటస్వామి అంటే ముగ్గురు వస్తున్నారు. మరి నలభై రెండు లక్షల మంది జనాభా కలిగిన మాదిగలకి ఒక ఉపకులానికి సంబంధించి ఒక మంత్రి మాత్రమే ఉన్నాడు. మరి ఒరిజినల్గా మాదిగలకు ఒక ఒక అవకాశం ఇతర కాబట్టి రెండు మంత్రి పదవులు మాదిగలకి ఇవ్వాలి. మా జనాభా దామాషా పద్ధతిలో మీరు ఐదు శాతం ఉన్న రెడ్లకు ఇప్పటికే సఫిషియెంట్గా ఉన్నారు రెడ్లంతా, మళ్ళీ తిరిగి రెడ్లకి కూడా మళ్ళీ ఇచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ సఫిషియెంట్గా మాలలు ఉన్నారు, మాల స్పీకర్ ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు ఉపకులం నుండి. అయినా సరే ఇప్పుడు మళ్ళీ ఒక మాల వివేక వెంకటస్వామికి ఇస్తా అంటున్నారు. మరి మాదిగల పరిస్థితి ఏది? ముప్పై ఏళ్ళ పోరాటం మా పరిస్థితి ఏది? రెండు ఎంపీలు మాకు ఇవ్వలేదు మీరు. congress వాళ్ళు రెండు ఎంపీ పదవులు ఇవ్వలే, నాలుగు ఎమ్మెల్యే పదవులు కూడా లాస్ అయినాం మేము. నాలుగు ఎమ్మెల్యే పదవులు కోల్పోయినాం. గతంలో బీఆర్ఎస్లో పది ఉంటే ఇప్పుడు ఆరుకే పడిపోయినాం. ఇప్పుడు ఓన్లీ ఆరుగురే మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి బీఆర్ఎస్ న్యాయమా మీకంటే? అప్పుడు బీఆర్ఎస్ రెండు ఎంపీలు ఇచ్చింది, ప్లస్ ఆ పది ఎమ్మెల్యేలు ఇచ్చింది, డిప్యూటీ సీఎం ఇచ్చింది కొంతకాలమైన. మరి బీఆర్ఎస్ పరిపాలన బెటరా మాదిగలకు? మరి revanth reddy మేము వర్గీకరణ చేసామని గొప్పలు చెప్పుకున్నంత మాత్రాన మాదిగలు సంబరపడేది ఏమి ఉండదు. పేపర్లు మాకు, పదవులు మా సోదరులకి ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే